హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేనైతే ఇప్పుడు చికెన్ లెగ్ పీసులు అయితే కర్రీ చేస్తున్నాను, మంచి గ్రేవీ కర్రీ గ్రేవీతో. ఈ ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి, కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే గ్రేవీ రెడీ చేసుకోవచ్చు మంచి గ్రేవీతో. ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ కర్రీ చపాతీలోకి, బగారా రైస్లోకి, పూరీలోకి, దోశలోకి అన్నిట్లోకి తినొచ్చు. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా అయితే ఒక ముక్కుడు తీసుకొని అందులో ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ధనియాలు, లవంగం, దాల్చిన చెక్క, ఇలాచి అవి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర అవి వేసుకున్న తర్వాత ఎండుమిర్చి 4, ఆ తర్వాత ఆనియన్ ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక 3 పచ్చిమిర్చి ఇలా 2 సగాలు చేసి అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది అన్నమాట. ఫ్రై తొందరగా ఫ్రై అవుతుంది. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కలుపుకొని చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఒక 2 టమాటాలు అయితే వేసుకున్నాను. చిన్నవి అయితే 2 వేసుకొని, పెద్ద సైజు అయితే ఒకటి చాలు. టమాటా వేసుకొని పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. మీడియంలో పెట్టుకొని అయితే ఇది ప్రిపేర్ చేసుకోవాలి. ఇది గ్రేవీ కోసం. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది అన్నమాట, మాడు వాసన వస్తుంది. ఆ తర్వాత 2-3 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకొని ఒక గడ్డ వెల్లుల్లిపాయలు రెబ్బలు తీసి వేసుకోవాలి. ఒక 10 గల జీడిపప్పు అవి వేసుకొని కలుపుకొని మరొక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద చల్లారబెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే అది చల్లారేలోపు చికెన్ అయితే కడుక్కుందాము. ఈ చికెన్ ఇలా నేను కడిగినట్టు కడుక్కోండి, నీసు స్మెల్ అనేది అసలే రాదు. చూడండి, లెగ్ పీసులు ఒక లెగ్ పీసులో 2 చేపించుకొని తీసుకొచ్చాడన్నమాట మా ఆయన. దీంట్లో తోళ్ళు, తోకలు అవన్నీ, నడుములు, మేడకాయలు అవి ఉంటాయి కదా, అవి ఏమి ఉండవు, ఓన్లీ లెగ్ పీసుల వరకే. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అదే బౌల్లో మంచి వాటర్, తాగే వాటర్ వేసుకొని ఒక సగం నిమ్మకాయ రసం అందులో వేసుకోవాలి. ఒక సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకొని ఒక 10 మినిట్స్ అలాగే ఉంచాలి. ఎందుకంటే దానికి బ్యాక్టీరియా ఉన్న నీసు స్మెల్ అనేది రాదన్నమాట. 10 నిమిషాల తర్వాత వేరే బౌల్లో వేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత వేరే బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకొని గ్రేవీ చల్లారింది ఇది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాము. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి సరిపడా. నేనైతే ఒక 3 పావులు ఆయిల్ వేసాను. ఆనియన్స్ ఉడికించేటప్పుడు ఒక పావు వేసాను కదా, ఇందులో 3, 3.5 అట్లా వేసాను అనమాట. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసి కలుపుకొని సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. ఆ తర్వాత పసుపు వేయాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత నూరి పెట్టుకున్న గ్రేవీ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఎందుకంటే ఫస్ట్ ఉడికించడం కదా, కొంచెం పచ్చివాసన అంత ఆయిల్ మీదకి వెళ్తేనంత వరకు అయితే చూడండి, ఇలా ఆయిల్ మీద తేలేంత వరకు అయితే ఫ్రై చేయాలి ఒక 2 నిమిషాల పాటు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చికెన్ పీసెస్ వేసుకోవాలి. Leg pieces, chicken leg pieces వేసుకొని కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ఇదే తింటాము. మా ఆయన ఎప్పుడు తెచ్చినా ఇలాగే తెస్తాడు. సూపర్ టేస్ట్ ఉంటుంది. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకోవాలి. మనకు రుచికి తగ్గ. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు కారం, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే తక్కువనే వేస్తున్నాను. ఒక 2.5 స్పూన్ అయితే వేసాను కారం. ఉప్పు కారం వేసుకొని కలుపుకున్న తర్వాత చూడండి, మొత్తం అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మిక్సీ జారు కడిగి వేసుకోవాలి. మనం గ్రేవీ మిక్సీ పట్టినాం కదా, అదైతే మిక్సీ జారు మనం గ్రేవీ కావాల్సినంత గ్రేవీ వేసుకోవాలి. వాటరు ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. మెల్లిగా కలుపుకోవాలన్నమాట, ముక్కలు విరగకుండా. లెగ్ పీసెస్ కదా, కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి, విరగకుండా కలపాలి. కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించాలి. చూడండి, ఇలా ఆయిల్ మీదకి తేలేంత వరకు మూత పెట్టి ఉడికించాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, కసూరి మేతి ఇట్లా క్రష్ చేస్తూ వేయాలి. కసూరి మేతి లేని వాళ్ళు వేయకుండా అవసరం లేదు, ఉంటే వేసుకోవచ్చు, లేకున్నా అవసరం లేదు ఫ్రెండ్స్. నేనైతే వేస్తున్నాను. కసూరి మేతి వేస్తే కొంచెం ఫ్లేవర్ మంచిగా వస్తుంది చికెన్ కర్రీ. కసూరి మేతి, పుదీనా, కొత్తిమీర వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ మసాలాలు చికెన్ పీసెస్ పట్టేంత వరకు గ్రేవీ కూడా కొంచెం చిక్కబడుతుంది అన్నమాట. ఒక నిమిషం పాటు అయితే మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత చూడండి, ఇట్లా ఆయిల్ సైడ్లకు మీద తేలింది కదా, అప్పుడు స్టవ్ బంద్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారితే ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. మరి మరో నెక్స్ట్.